నా కూతుర్ని చంపేశారు బతకని లేదు సార్ నా కూతుర్ని నేను ఎంత మందికి మొర నాది బాధ అర్థం చేసుకోలేదు సార్ ఎవరు నా బాధని వన్ ఇయర్ నుంచి టార్చర్ పెడుతున్నారు సార్ వాళ్ళు వన్ ఇయర్ నుంచి టార్చర్ పెడుతున్నారు నాకి మా ఆయన డ్రైవర్ బండికి వెళ్లిపో చూసి అదనం చూసి ఇంట్లోకి వచ్చేసి పెళ్ళగడ్డ లేసేది రాత్రి పూటల పదకొండున్నర టైంలో సార్ ఆ టైంలో నేను ఆడదాన్ని ఎక్కడ పోలేదు సార్ ఫోన్ చేస్తే ఎవరు రారు పొద్దున్న పోలీస్ స్టేషన్ రా అంటారు ఎవరు రాడు సార్ నేను కాల్ కుదరదు సార్ రాత్రి పూటలేదు సార్ మాకు బండి లేదు ఏం లేదు సార్ నాకు మేము ఇద్దరు ఇంకో ఆడపిల్ల ఉంది సార్ నాకు నా పిల్లలు ఉన్నారు సార్ నేను ముగ్గురమే ఉన్నాం సార్ రండి సార్ అట్లాంటి వచ్చి కంప్లైంట్ ఇయ్యమ్మా అని అంటారు సార్ ఒక్కరు రాడు సార్ ఆ టైంలో అట్లా త్రీ ఫోర్ టైమ్స్ చెప్పినారు సార్ ఫోన్ చేసి నేను ఎవరు రాలే మొన్న పాప కనిపించలేదని చెప్పినా కూడా ఏ వస్తుంది పిల్లండి బిడ్డ ఎక్కడ పోతుంది ఉద్యోగం చేస్తుంది కదా చిన్న అని నా వస్తుందిలే నాకు మాట్లాడుతున్నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు సార్ దిశా ఫోన్ చేస్తే ఏ రాష్ట్రం పోయి కంప్లైంట్ ఇచ్చుకోకపోనట్లా అన్నారు అప్పుడే నా కూతురికి తీసుకోంటే యాక్షన్ తీసుకోంటే నా కూతురు బతికేదే సార్ ఆ పిల్లని నా కూతురు లవ్ అఫేర్ ఏ ఉంది అంటారు లవ్ ఎఫేర్ ఉంటే నా పిల్ల ఎందుకు చంపుతారు సార్ నా పిల్లని ఆ పిల్లకి ఇష్టం లేదని ఆ పిల్లని చానా ఇది చేసినారు సార్ వాళ్ళు మా ఫోన్ నుంచే చేసినాను సార్ మా ఆయన ఫోన్ నుంచి నాకు నా కొడుకు ఫోన్ నుంచే చేసినాను సార్ నేను చేసినాం సార్ ఒక ఐదారు ఫోన్లు పైన ఉన్నాయి ఆ రోజు నిన్న మొన్న జరిగినప్పుడు ఐదారు ఫోన్లు ఉన్నాయి ఇంత ముందు చేసినాం సార్ వేరే కానిస్టేబుల్ కి వాళ్ళకి నంబర్ లా చేస్తే స్టేషన్ పై రాత్రి పూట పోన్లో సార్ ఒక దాన్ని ఆడదాన్ని రాత్రి పూటలా రండి సార్ వాళ్ళు తిరుగుతున్నారు తాగొచ్చి ఇంట్లో ముందే తిరుగుతున్నారు సార్ పెళ్ళగడ్డలు ఇసురుతున్నారు సార్ వాకి తనున్నారు సార్ అంటే ప్రొద్దునొచ్చి కంప్లైంట్ ఇమ్మా ఇప్పుడు ఈ టైంలో లో ఏమి ఉండదు లేదని చెప్పి అన్నారు సార్ నాకు అప్పుడే ఏమైనా సీరియస్ గా తీసుకుంటే నా కూతురు బతికేది సార్ పాప నాతో చెప్పింది చాలా టార్చర్ పెడుతున్నారమ్మా వాళ్ళు నా కాలేజ్ లో మా పాప ఎంత అంటున్నారు సార్ ఆంటీ పాపని బయటికి పంపించద్దు నువ్వు బయటకి పంపిస్తే వాడు బతకనేరు అని స్టూడెంట్ పిల్లలే నాకు చెప్పినారు మొన్న నేను ఏదో స్టడీ సర్టిఫికేట్ కోసం ఏంటి జాబ్ కోసము బయటికి ఆ పాపని బతకనీరు నీ కూతుర్ని వాడు అని చెప్పి కాలేజీ కూడా రెండు మూడు సార్లు కొట్టినాడు సార్ వాడు పాపని అట్లా భయపడి కాలేజీ కూడా పంపిలేదు నేను వద్దులేమ్మా ఇంట్లోనే ఉండని చెప్పినాను సార్ ధైర్యంగా ఉన్నారు సార్ వీళ్ళంతా ఉన్నారు సార్ నాకు అండగా అందరు వీళ్ళంతా ఉన్నారు సార్ చాలా బాధలు ఉన్నాయి ధైర్యంగా ఉంటాం మేము అన్ని విధాలు మీకు అండగా ఉండి ఏ విధంగా న్యాయం చేయాలని చేస్తాం న్యాయం చేయండి సార్ వాళ్ళకి మాత్రం ఎన్కౌంటర్ చేసేది సార్ మమ్మల్ని చాలా శోభ పెట్టినారు ఇద్దరు రాజేష్ రా కార్తిక్ అనే వాడు ఇద్దరు చాలా శోభ పెట్టినారు సార్ మమ్మల్ని నిద్ర లేకుండా చేస్తున్నారు మమ్మల్ని వాళ్ళని ఎన్కౌంటర్ చేసేయండి సార్ వాడిని ఎన్కౌంటర్ చేసేయండి సార్